నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మోకన్ పల్లి గ్రామంలో ప్రధాన చౌరస్తా వద్ద పెహల్గావ్ ఉగ్రదాడికి నిరసనగా గ్రామస్తులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మృతుల కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేశారు.
ఈరోజు నిన్న ఏదైతే జరిగిందో పెహల్గామ గామ్, ఇది కాశ్మీర్లో ఉన్నట్టు పెహల్గామ గ్రామంలో చూడడానికి వెళ్ళినట్టు వెళ్ళే వెళ్ళేటువంటి మన హిందువులని మరీ దారుణంగా, అంటే చూసి మరి వీళ్ళు హిందువులైనా కాదా, వాళ్ళ బట్టలు విప్పి దాన్ని అంటే మొత్తం పరీక్ష చేసి హిందువు అయితే వాళ్ళని దారుణంగా చంపడం చంపడం జరిగింది. దాంట్లో ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మందిని చంప చంపివేయడం జరిగింది. వాళ్ళకు నిరసనంగా ఈరోజు వాళ్ళకు ఆత్మకు శాంతి కలగాలని మేము ఈ క్యాండిల్ చేస్తున్నాం.
క్యాండిల్ నివాళులు అర్పిస్తూ.
అటువంటి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఏదైతే కాల్పులు ఉన్నాయో అది చాలా బాధాకరం. దొంగలాగా చొరబడి వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా టూరిస్టులు, పెళ్ళైన వాళ్ళు ఆల్రెడీ మొన్ననే జ పెళ్ళైన జంట కూడా పోయి అక్కడికి టూరిస్ట్ ఎంజాయ్ కోసం పోతే దొంగ దొంగలాగా భారతీయ సైనికులాగా వేషంలో వచ్చి వాళ్ళని తూటలా కాల్చి వాళ్ళని మరి కొంతమంది బట్టలు విప్పించి కూడా మర్మంగాలు చూపించి కూడా ముస్లిం అయితేనే విడిసబెట్టి హిందూ మీద జరిగిన ఏదైతే దాడి ఉందో అది ప్రతి భారతదేశంలో ప్రతి భారతీయుడి నర నరాల్లో రక్తం మరుగుతూ ఉంది. ఈ దేశం ఐక్యమత్యమైన దేశం భారతదేశం. భారతదేశంలో ఉన్న ప్రజలు మొత్తం ఐక్యమత్యంతోనే ఉన్నారు. ఈ రోజులో ఈ జరిగినటువంటి ఏదైతే ఉందో చాలా బాధాకరమైన విషయం అని తెలియజేసుకుంటున్నాను.
మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పహల్గాం గ్రామంలో ప్రాంతంలో ఉగ్రవాదుల చర్య భారతదేశ వ్యాప్తంగా ఖండించదగ్గ విషయం. దీనికి అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది కాబట్టి, అదే కాకుండా ఇవి ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ముందుకొచ్చి దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు ఆ ప్రాంతాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి వారు కూడా పర్యటించడం జరిగింది. అక్కడ కుటుంబాలకు ఆత్మస్థైర్యాన్ని, మనం మనోధైర్యాన్ని ఇవ్వడం కాకుండా ఆ కుటుంబాలకు మనశ్శాంతిని, ఆ ప్రకార సానుభూతిని వ్యక్తం చేస్తూ ఈరోజు వారి చర్యకు నిరసనంగా రెండు నిమిషాలు మౌనం.
సోదరులందరూ వారు విహారయాత్రకు అని చెప్పి టూరిస్టుగా కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. కాశ్మీర్ లోపల పెహల్గామ్ అనే గ్రామము మనకు ఎంతో అందమైన ప్రదేశం అది. ఎందుకంటే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ప్రదేశాలు ఎలాగైతే ఉంటాయో మన భారతదేశం లోపల కాశ్మీర్ యొక్క పెహల్గామ్ అనే ఒక సిటీ కల్చర్ ఉన్నటువంటి ఆ యొక్క గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడ టెర్రరిస్టులు పాకిస్తాన్ నుంచి వచ్చి మన వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి మన హిందూ సోదరులు వాళ్ళు ఎక్కడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, మరి అక్కడ యొక్క ప్రకృతి యొక్క అందాలను చూడాలి వచ్చినటువంటి వాళ్ళు కేవలం అక్కడ హిందువులనే అని నిర్ధారించుకొని వాళ్ళ యొక్క బట్టలు విప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వీళ్ళు హిందువులు హిందువులుగా ఉన్నారు కాబట్టి వారిని అంటే పాయింట్ పెట్టి మరీ గన్ తోటి షూట్ చేయడం జరిగింది. కాబట్టి వారి యొక్క ఆత్మకు శాంతికు చేకూరాలని మేము మా యొక్క హిందూ సోదరులకు వారి యొక్క నివాళులు అర్పిస్తూ ఈ యొక్క క్యాండిల్ యొక్క పద్ధతి ద్వారా మేము వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ మన హిందువుల మీద దాడులు జరగకుండా ఉండాలంటే మన హిందువులందరూ ఐకమత్యంతో, మన భారతీయులందరూ ఐకమత్యంతో మనం ఉంటేనే ఇటువంటి కుట్ర శక్తులకు మనము చోటు ఇవ్వకుండా జరగడం జరుగుతుంది.
మాతాకి అణచివేద్దాం, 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 అణచివేద్దాం.
ఉగ్రవాదాన్ని అణచివేద్దాం, ఉగ్రవాదాన్ని అణచివేద్దాం, ఉగ్రవాదాన్ని అణచివేద్దాం.
భారత్ మాతా కీ.
జోహార్ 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 జోహార్. అణచివేద్దాం, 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 అణచివేద్దాం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.